కాకినాడ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా నా నమస్కారం. ప్రకృతి వైపరీత్యా రాబోయే ఈ మొంథా తుఫాన్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో వచ్చేలాగా సమాచారం మేరకు జిల్లా కార్యాలయం అంతా కూడా ప్రజాప్రతినిధులతో పాటు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ జరపడం కానివ్వండి, దిశానిర్దేశం ఇవ్వటం కానివ్వండి, ఇవన్నిటికీ కూడా కాకినాడ జిల్లాలో ఉన్న మొత్తం ప్రజాప్రతినిధులు, యంత్రాంగం అంతా కూడా, అధికార బృందం అంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క రాబోయే తుఫాన్ కొరకు సుమారు ఎనిమిది వందల రిలీఫ్ సెంటర్స్, ఎనిమిది వందల క్యాంప్స్ ని సెటప్ చేయడం జరిగింది. ఇరవై మూడు వన్ నాట్ ఎయిట్స్, అలాగే ముప్పై ఐదు వన్ జీరో ఫోర్ వెహికల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ముప్పై ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ని, అలాగే యాభై ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ ని సెటప్ చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ జిల్లా కంట్రోల్ రూమ్ తో పాటు ఎంపీ కార్యాలయం కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ అందుబాటులో ఉంటుంది. నలభై బోట్స్, వంద మంది ట్రైనింగ్ సిబ్బందులతో పాటు రెడీగా ఉంచడం జరిగింది. నూట నలభై మంది గజ ఈతగాళ్ళను కూడా సెపరేట్ గా తెప్పించి ఉంచడం జరిగింది. అలాగే water release, Yeleru project water release చేయడం వల్ల రాబోయే ఇబ్బంది ఏమైనా ఉంటే కనుక జగ్గంపేట కాన్స్టిట్యున్సీ, కిర్లంపూడి మండల్, అలాగే పిఠాపురం కాన్స్టిట్యున్సీ, అలాగే డౌన్ స్ట్రీమ్స్ ఏరియాలో అన్నింటిని కూడా వాటర్ ని కూడా చూసి దానికి కావాల్సిన విధంగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ schools, community halls and government hostels అన్నిటిని కూడా రిలీఫ్ క్యాంప్స్ కింద సెటప్ చేయడం జరిగింది. సుమారు నూట యాభై గర్భిణీ స్త్రీల్ని ఆల్రెడీ హాస్పిటల్ కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ ఎక్కడెక్కడైతే హౌసెస్ వీక్ గా ఉన్నాయో, పడిపోయే అవకాశం ఉందో, ఇవన్నిటిని కూడా వాళ్ళందరినీ కూడా రిలీఫ్ క్యాంప్స్ కి తరలించడం జరుగుతుంది. ఆ రిలీఫ్ క్యాంప్స్ లో గానీ, పెట్టిన క్యాంప్ సెటప్స్ లో గానీ ప్రతి ఒక్క క్యాంప్ లోని ఒక పోలీస్ అధికారిని ఉంచడం జరిగింది. అక్కడే కావాల్సిన ఫుడ్ అంటే ఫుడ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మొబైల్ చార్జెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చి అక్కడ తినేసి లేకపోతే ఉండి ఒకసారి రాకుండా ఉండటం కానీ వెళ్ళిపోవటం కానీ చేయకుండా ఏర్పాటు చేసిన రిలీఫ్ క్యాంప్స్ లో అందరినీ కూడా ఎక్కడైతే ముప్పు ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా తరలించడం, దానికి ప్రజాప్రతినిధులు అలాగే అధికార బృందంతో కూడా సహకరించి అందరూ కూడా అక్కడికి వచ్చి ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. దీంతో పాటు కంట్రోల్ రూమ్ తో పాటు అలాగే ప్రతి ఒక్క ఏదైనా డ్యామేజ్ ఏమైనా జరిగింది అంటే ప్రొక్లైనర్స్ కానివ్వండి, టిప్పర్స్ కానివ్వండి, వాటిని అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే హాస్పిటల్స్ లో కావాల్సిన ఎక్కడైనా పవర్ డ్రాప్ ఏమైనా అయితే కనుక దానికి కావాల్సిన జనరేటర్స్ ని కూడా సిద్ధం చేసి పెట్టుకోవడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా రాయలసీమ నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, అంటే ఎక్కడైతే తుఫాన్ లేదో ఆ ప్రాంతాల నుంచి ఉన్న వెయ్యి మంది ఎలక్ట్రీషియన్స్ ని ఇక్కడ తీసుకొచ్చి కాకినాడలో ఉంచడం జరిగింది. సో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే, అంటే ఎలక్ట్రిసిటీ ఇబ్బంది వచ్చినా సరే, ఎక్కడైనా ఆపద వచ్చినా సరే, అన్ని విధాలుగా అంతా సిద్ధంగా ఉన్నాం. సో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేకపోతే ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఒకే ఒక్క థింగ్ చాలా ఇంపార్టెంట్ గా తీసుకుంటున్నారు. ప్రాణహాని టార్గెట్ వచ్చేసి ప్రాణహాని అనేది జీరో చేసి, అలాగే ప్రాపర్టీ డ్యామేజ్ ని మినిమైజ్ చేసే విధంగా మేము అందరం కలిపి పనిచేస్తున్నాం. అలాగే అందరితో పాటు పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన స్ఫూర్తి మేరకు ఎంపీ కార్యాలయంలో మొత్తం వంద మంది అవైలబిలిటీలో ఎప్పుడు ఉంటారు ఎంపీ కార్యాలయం నెంబర్స్ తో పాటు. అలాగే వంద మంది జన సైనికులు కూడా నెంబర్స్ ని మెసేజ్ లో కింద ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే ఎంపీ కార్యాలయానికి కానీ, లేకపోతే గవర్నమెంట్ కంట్రోల్ రూమ్ కానీ, మీకు అందరూ ఆర్డీఓ కానివ్వండి, ఎంపీడీఓ కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, అందరూ అందుబాటులో ఉండేలాగా, దీని తర్వాత కూడా ఎప్పుడు జన సైనికులు ఏ ఇబ్బంది వచ్చినా సరే ముందుండి ఆదుకునే ఒక తత్వాన్ని మాలో పెంచిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా కాకినాడ నుంచి, పిఠాపురం నుంచి సుమారు వంద మంది వాలంటీర్స్ ని, జనసేన వాలంటీర్స్ ని కూడా పెట్టడం జరుగుతుంది. అందరు ఫోన్ నంబర్స్ ని కూడా మెసేజ్ లో కింద ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే, మీరు మమ్మల్ని ఎలా ఆదరించారో అలాగే మీకు ఎప్పుడు పనిచేసే విధంగా మీ ఇంట్లో ఒక కొడుకుగా నేను ఎప్పుడూ మీకోసం పనిచేస్తా ఉంటాను. డెఫినెట్లీ మనం ప్రాపర్టీ డ్యామేజ్ మినిమైజ్ చేసి డెత్స్ అనేది జీరో చేసే విధంగా ఈ మొంథా తుఫాన్ని మనందరం కలిసి ఎదుర్కొందాం అని చెప్పి విన్నపించుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇట్లు మీ Tangella Uday Srinivas, Member of Parliament, Kakinada.